దేవుడా. ఓకే, మీరు మీది కాకుండా మీకు బాగా నచ్చిన సెలబ్రిటీ కపుల్ ఎవరిదో చెప్పండి, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళది.
అంటే ఎవరిది చెప్తే ఏమవుతుందండి.
మీ ఫేవరెట్ ఏదై ఉంటుందో మీకు టక్కు మనకు గుర్తొచ్చింది చెప్పండి పోనీ.
నాకు చరణ్ అన్న, ఉపాసన గారు బాగా అనిపిస్తుంది.
నైస్. చిక్రీ చిక్రీ. మీరు?
విజయనిర్మల గారు, కృష్ణ గారు.
అరే వా, అక్కడికి వెళ్ళారు.
My favourite my favourite couple all time.
Thank you. And ఇప్పుడు మా సాయి మార్తాండ్ గారు, సో మీకు ఇష్టమైన లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ ఎవరో చెప్పండి.
మహేష్ బాబు గారు, నమ్రత.
మహేష్ బాబు గారు అండ్ నమ్రత. ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు సార్, పాపం అందరు ఆన్సర్లు మీరే చెప్పేస్తున్నారు. ఇక్కడ మా సినిజిత్ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ అందించారు లిటిల్ హార్ట్స్కి. మా సింజిత్
సేమ్ ఆన్సర్.
కాపీ కొట్టనీకి లేదు అట్లా, సేమ్ ఆన్సర్.
క్వశ్చన్ ఏంటండి?
క్వశ్చన్ ఏంటా, అప్పటి నుంచి ఏం విన్నారు మీరు? లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పండి.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి వాళ్ళకి.
ఇంకా పెళ్ళవ్వలేదా వాళ్ళకి?
ఆ, ఇప్పుడు చేసుకుంటారు ఇంకా.
ఓ నీ అమ్మ, అందుకే మీరు అందరు కలిసి లిటిల్ హార్ట్స్ తీసిండ్రు.
చే-
అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ చెప్పండి. ఓకే, ఇప్పుడు మా రాజుకిద్దాం. సో ఇప్పటి వరకు లవ్ మ్యారేజ్ చేసుకున్నటువంటి సెలబ్రిటీ కపుల్ మీ favourite couple?
Virat Kohli and Anushka Sharma.
Virat Kohli and Anushka Sharma. Okay, మా రాంబాయ్ ఫ్లైట్ లేట్ అయింది ఈవిడిది, ఇప్పుడే వచ్చారు ఈవిడ. మా Tejaswirao, welcome to the event.
Thank you so much అండి. So sorry for the delay.
Okay <laughs> okay, me favourite love marriage చేసుకున్న కపుల్ ఎవరు?
Ranveer Singh, Deepika Padukone.
Ranveer Singh, Deepika Padukone. ఈ వీళ్ళు ఇక్కడ లేరండి, మొత్తం బాలీవుడ్కి వెళ్ళిపోయారు. తెలుగులో చెప్పట్లా వీళ్ళు ఎవరు. ఇప్పుడు మా మిట్టపల్లి గారు, నాకు తెలుసు మీరు మీ వైఫ్ది లవ్ మ్యారేజ్ అని చెప్పి, అది కాకుండా వేరే పేరు ఏదైనా చెప్పండి.
ఆ. ఏం చెప్పాలి?
మీకు ఇష్టమైన లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్.
సుచిత్ర చంద్రబోస్ గారు.
ఓ ఓకే.